Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ. గారెలు చేసుకోవాలి అంటే మినపప్పుని నానబెట్టి కడిగి రుబ్బుకుని గ్రైండర్ క్లీన్ చేసుకోవాలి. అంత శ్రమ అనేది లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ గారెలు అనేవి ఉంటాయి. అలాగే దానికోసం చట్నీ కూడా చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసిన వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి 2 కప్పుల వరకు మరమరాలను తీసుకుని వేసుకుని ములిగేంత వరకు కూడా వాటర్ పోయండి. ఎక్కువగా వాటర్ పోసి ఈ మరమరాలన్నీ కూడా వాటర్లో ములిగేలా చేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా తీసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా తీసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టుకోండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ పెట్టుకుని ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. అలాగే కొంచెంగా జీలకర్రని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మరమరాలన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకుని నాని ఉంటాయి. మరి మెత్తగా పిండిలాగా పేస్ట్ లాగా అవ్వాల్సిన పని లేదండి. కొంచెం పలుకుగానే ఉంటేనే ఈ గారెలకు టేస్ట్ అనేది బాగుంటుంది. మరి ఎక్కువగా నాననివ్వద్దు. ఇలా నానిన వాటిని శుభ్రంగా కడిగి స్ట్రైనర్తో వడగట్టుకుని వాటర్ అన్నీ కూడా తీసేయండి. మరమరాల్లో వాటర్ అనేవి ఏమీ లేకుండా పొడిగా ఉన్న మరమరాలని మాత్రమే తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఈ జల్లెల్లోకి మరమరాలు వేసాం కదా, దానిని 2 నిమిషాలు అలాగే పెట్టినట్లయితే వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. తర్వాత ఈ మరమరాలన్నీ కూడా తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మరమరాలను ఒకసారి ప్రెస్ చేసి చూసినట్లయితే మరీ పిండిలాగా అవ్వకుండా కొంచెం పలుకుగానే ఉన్నాయండి. ఈ విధంగా నానబెట్టుకుని కడిగి పెట్టుకోండి. దీనిలోకి ఒక అరకప్పు వరకు పొడి బియ్య పిండిని వేసుకోండి. పావు కప్పు వరకు వాటర్ లేకుండా గట్టిగా ఉన్న పెరుగుని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి.
పుట్టెడు మీద.
సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి.
సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. క్రష్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని వేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసాం కదా. ఇప్పుడు పిండిని బాగా కలపండి. మరమరాల్లో ఉన్న తేమతో కానీ అలాగే మనం వేసిన పెరుగులో ఉన్న తేమతో కానీ పిండి అంతా కూడా కరెక్ట్గా కలిసిపోతుందండి. వాటర్ అనేవి అసలు యాడ్ చేయొద్దు. మరి పొడి బియ్య పిండి ఎక్కువగా ఉన్నట్లయితే కొంచెంగా వాటర్ని చిలకరిస్తూ పిండిని కలపండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దీనికి మూత పెట్టి పక్కన పెట్టండి. బియ్య పిండి అంతా కూడా బాగా నాని ఉంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం గారెల్లోకి చట్నీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. అరకప్పు వరకు డ్రై రోస్ట్ చేసుకుని పై పొట్టంతా తీసుకున్న పల్లీలు కూడా వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకోండి. కొంచెం జీలకర్రని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి మీ ఘాటుకి తగ్గట్టుగా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా నలిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని చట్నీని ఈ విధంగా జారుగా కలుపుకుని గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ చట్నీకి పోపు రెడీ చేసుకుని పోపు అంతా కూడా చట్నీలో వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని చట్నీలో వేసుకోండి. చట్నీని టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ చాలకపోతే అడ్జస్ట్ చేసుకుని గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్య పిండి అంతా కూడా బాగా నానిన పిండి ముద్దని చూద్దాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ గారెల్లాగా చేసుకుందాం. చేతిని కొంచెంగా వాటర్లో తడుపుకుని మనం పిండి ముద్దని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా అరచేతిలో పెట్టుకుని చేసినట్లయితే గారె అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో గారెలు అనేవి చేసుకోవటమే. ఇలా అరచేతిలో కాకుండా ఏదైనా బటర్ పేపర్ పైన కానీ ఆయిల్ ప్యాకింగ్ కవర్స్ మీద కానీ కూడా చేసుకోవచ్చు. పిండిని మరొకసారి బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే మరమరాలన్నీ కూడా కరెక్ట్గా కలుస్తాయి. ఈ విధంగా కలిసిన తర్వాత బటర్ పేపర్ కానీ ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ తీసుకుని పక్కన పెట్టుకోండి. చేతిని వాటర్లో తడుపుకుంటూ ఇలా పేపర్ని కొంచెంగా తడుపుతూ చేతికి ఆయిల్ అప్లై చేసుకుని పేపర్ పైన ఆయిల్ అప్లై చేసుకుని కొంచెంగా పిండి ముద్దని తీసుకుని ఇలా పేపర్ పైన కూడా గారెల్లాగా చేసుకుని వేసుకోవచ్చండి.
కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే ఈ విధంగా చేసుకోండి. ఎక్కువగా ప్రాక్టీస్ ఉన్నవారైతే అరచేతిలో చేసుకుని అప్పటికప్పుడే మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనకి కావలసిన సైజులో గారెలన్నీ కూడా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అన్నీ కూడా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్కి పట్టినన్ని గారెల్ని కళాయిలో వేసుకోండి. ఆయిల్ కూడా అసలు ఎక్కువగా పీల్చుకోదండి, చాలా సింపుల్గానే ఇవి డీప్ ఫ్రై అయిపోతాయి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేయండి. రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఇలా ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే మరమరాల వడలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకోవటమే. ఈ ప్రాసెస్తో మీరు కూడా ఒకసారి కుక్ చేసి చూడండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటాయి. Thanks for watching.